పదవ అధ్యాయము ఆయన అక్కడ నుండి లేచి యోదయ ప్రాంతములకును యొర్ధాను అద్దరికి వచ్చెను జన సమూహములు తిరిగి ఆయన యొద్దకు కూడి కూడివచ్చిరి ఆయన తన వాడుక చొప్పున వారికి మరల బోధించుచుండెను పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయన అడిగిరి అందుకైనా మోషే మీకేమి ఆజ్ఞాపించనని వారిని అడిగను వారు పరిత్యాగపత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చనని చెప్పగా యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చెనుగాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేశెను ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొను వారిద్దరూ ఏకశరీరమయ్యొందురు గనుక వారిక ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందురు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పాను ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరలానడిగిరి అందుకాయన తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకునివాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించువాడకును మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెండ్లి చేసుకొని ఎడల ఆమె వ్యభిచరించునదగునని వారితో చెప్పెను తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి యేసు అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి వారిని ఆటంకపరచవద్దు దేవుని రాజ్యము ఇలాంటి వారిదే చిన్న బిడ్డవలే దేవుని రాజ్యమునంగీకరింపని వాడు అందులో మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని సద్బోధకుడా నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయదునని ఆయన అడిగను యేసు నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు దేవుడొక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకవద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపు అను ఆజ్ఞలు నీకు గదా అని అతనితో చెప్పెను అందుకతడు బోధకుడా బాల్యము నుండి ఇవన్నీ ఉంటినని చెప్పెను యేసు అతని చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొదువుగానున్నది నీవు వెళ్ళి నీకు కరిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను అప్పుడు ఏసు చుట్టూ చూచి ఆస్తిగలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాను ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి అందుకు ఏసు తిరిగి వారితో ఇట్ల నేను పిల్లలారా తమ ఆస్తి ఎందు నమ్మిక వారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన నడిగిరి యేసువారిని చూచి ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనెను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగెను అందుకు యేసు ఇట్లనెను నా నిమిత్తమును సువార్థ నిమిత్తమును ఇంటినైనను అనధములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను నైనను విడిచినవాడు ఇప్పుడు యహమందు హింసలతో పాటు నోరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కజల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మొదటివారు అనేకులు కడపటివారగుదురు కడపటివారు మొదటివారగుదురు అనిను వారు ప్రయాణమై ఎరుశ్లేమునకు వెళ్ళుచుండిరి యేసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయముందిరి వెంబడించువారు భయపడిరి అప్పుడు ఆయన మరల పన్న్రెండుగురు శిష్యులను పీల్చుకొని తనకు సంభవింపబో వాటిని వారికి తెలియజెపనారంభించి ఇదిగో మనము ఎరోషులేమునకు వెళ్ళుచున్నాము మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పెను జబదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి బోధకుడా మేము అడుగునదల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని వారిన వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమవైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి యేసు మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుట అయినను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుట అయినను నీ చేత అగునా అని వారిని అడుగగా వారు మా చేత అగుననిరి అప్పుడు యేసు నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు గాని నా కుడివైపునను ఎడమవైపునను నిచ్చుట నా వశములో లేదు అది ఎవరికి సిద్ధపరచబడినో వారికే దొరుకునని వారితో చెప్పెను తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద కోపపడసాగిరి యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను అన్యజనులలో అధికారులని ఎంచబడినవారు వారి మీద ప్రభుత్వము చేయుదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురని మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలను మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము వచ్చిన నేను వారు ఎరికో పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ ఎరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు భర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు ప్రక్కను కూర్చుండెను ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కర్ణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను ఊరకుండుమని అనేకులు వాని గద్దించిరి గానివాడు దావీదు కుమారుడా నన్ను కర్ణింపుమని మరి ఎక్కువగా కేకలు వేశను అప్పుడు ఏసు నిలిచి వాని పిలువుడని చెప్పగా వారా గ్రుడ్డి వానిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను ఏసు నేను నీకేమి చేయగోరుచున్నావని వాని అడుగగా ఆ గ్రుడ్డివాడు బోధకుడా నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను అందుకు ఏసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను